బీజేపీకి ఓటేస్తే రిజర్వేషన్ రద్దు సపోర్టు, మన రద్దుకు సపోర్ట్ చేసినట్లే రిజర్వేషన్లు ఉండాలన్నా వాటిని పెంచాలన్నా కాంగ్రెస్ తోనే సాధ్యం అని చెప్పేసి వెల్లడి. ఇక వీళ్ళది రోజుకి ఇదే. ఏందయ్యానంటే ఈ వీళ్ళు చెప్పుకోనికి ప్రజల దగ్గరికి ఓటు అడగనికి మేము కాంగ్రెస్ ఏం చేసిందని చెప్పుకోనికి వీళ్ళ దగ్గర మాటలు లేవు. వాస్తవంగా ఈ కుల్లా మాట్లాడుకుందామయ్యా, పార్టీలకు పక్కన పెట్టుండి మనం వాస్తవంగా నిజం మాట్లాడదాం, నిజం మాట్లాడదాం. అయ్యా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము గీ చేసినాం, గీ పని చేసినామయ్యా, గీ ఇలాంటి పనులు చేసినాం, మరి గీ విధంగా చేసినాం అని చెప్పేసి ఒకటి చెప్పుకోలేకపోతున్నారు. ఏమనంటే ఇగో రిజర్వేషన్లు నరేంద్ర మోడీ రిజర్వేషన్లు చేస్తున్నాడు, రిజర్వేషన్ రద్దు చేస్తున్నాడు, రాజ్యాంగాన్ని మారుస్తున్నాడు అని చెప్పేసి ఈ రెండు అంశాలతోనే వీళ్ళు ముందుకు వెళ్తున్నారు తప్పితే కానీ గా రెండు తప్పితే వీళ్ళ దగ్గర మ్యాటరే లేదు వాస్తవంగా. మరి నరేంద్ర మోడీ సార్ వచ్చిన తర్వాత చాలా మార్పు వచ్చింది వాస్తవంగా చెప్పాలంటే. అది నా ఒక్క అభిప్రాయం కాదు. ఎక్కడ వెళ్ళినా ఇప్పుడు దేశ ప్రజలకు ఏ రాష్ట్రాలకు వెళ్ళి అయినా కానీ నరేంద్ర మోడీ సార్ ఏ విధంగా చేసిందంటే ఖచ్చితంగా మంచి చేసిండు కానీ ఇక యోలోకలు ఉంటారు, ఇక తూతుపరంగాలు ఉంటారు, ఇక పార్టీకి నచ్చని వాళ్ళు ఇక ఉంటారు, అది పక్కన పెట్టు. కానీ అసలు 100కి 99% ఖచ్చితంగా నరేంద్ర మోడీ చేసిండని చెప్పేసి నా అభిప్రాయం అయ్యా. నా అభిప్రాయము రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ దేశంలో ఉన్న ప్రజలు కానీ మళ్ళీ నరేంద్ర మోడీ వైపు మనం ఆల్రెడీ రిజల్ట్ రోజే చూస్తాం. వాస్తవంగా బీజేపీకి కళ్ళు మూసుకుంటా ఓట్లు రావడం ఏంటంటే ఇక రామ మందిరం సంబంధించి అదొక అది చెప్పం, ఇక లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేది. ఈ తరం వాళ్ళు మా తరంలోనే ఓ రామ మందిరం నిర్మించరు అని చెప్పేసి అది చెప్పుకునే విధం. మరి ఈ అన్ని విధాలుగా బార్డర్లో ఉన్న సైనికులకు సంబంధించి, తర్వాత కరోనా సమయంలో ఇన్ని కోట్ల మందిని కట్టుదిట్టం చేసి ఇన్ని కోట్ల మందికి సంబంధించి ఒక జనాభా ఎక్కువ ఉన్న భారతదేశాన్ని ఈ వ్యాధిని కట్టుదిట్టం చేసి మంది మరణాలు ఎక్కువ కాకుండా మొత్తం టోటల్గా కాపాడింది ఈ యొక్క బీజేపీ ప్రభుత్వమే. కరోనా అంతా కొన్ని దేశాలల్లా కొన్ని కోట్లే, చిన్న చిన్న దేశాలు ఇట్లా మొత్తం టోటల్గా ఏది మరణాల సంఖ్య ఎక్కువైపోయి ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. వాస్తవంగా మన జనాభా మొత్తం టోటల్గా 134, 144 సంబంధించి 144 కోట్ల మంది, 144 కోట్ల జనాభా ఉన్న దేశం అయితే ఏమున్నా 40 కోట్లు 50 కోట్లు ఉన్న దేశం ఇట్లా అక్కడ మరణాల రేటు ఏది మరణాలు అయ్యే అవకాశం అయిపోయింది మన భారతదేశం. అట్లాంటి కరోనా పరిస్థితులు అయితే కట్టుదిట్టం చేసి అట్లాంటి పని చేసింది అయ్యా బీజేపీ. మరి బీజేపీ ఎవరంటారు, బీజేపీ ఏం చేసిందని చెప్పేసి బీజేపీ అయితే ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో శ్రీనగర్లో లొల్లీలు, రోజు లొల్లీలే. ఆర్టికల్ 370 తెచ్చిండు, అది తప్ప. సిఏ ఏది ముస్లింలకు సంబంధించి సిఏ తెచ్చిండు.
అది తప్ప. సో ఈ సిఏఏ వల్ల ఏంటంటే మనం భారతదేశంలో అయితే కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఈ సంవత్సరం నుంచి ఇక్కడ ఉండొచ్చు. అది మన సిఏ ముస్లింలకు సంబంధించి కాదయ్యా, ఇది మన ఏది త్రిబుల్ తలాక్, సారీ త్రిబుల్ తలాక్ సంబంధించి ముస్లింలకు తెచ్చిండయ్యా. సిఏకి సంబంధించి కొన్ని సంవత్సరాలుగా ఉన్న వాళ్ళు ఇక్కడనే భారత పౌరసత్వం ఇస్తామని చెప్పేసి సిఏని అమలు చేశారు. సో ఇవన్నీ మనం బీజేపీ ప్రభుత్వం చేయడం తప్ప. సో ఇదే ఇది ఇక కాంగ్రెస్ వాళ్ళు ఇక వీళ్ళకు పాలించడం రాదు, కానీ విమర్శించేటి పాలించేటోళ్ళ మీద విమర్శలు వేసేసి వాళ్ళ మీద మార్పింగ్ చేసేసి దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది కాంగ్రెస్ వాళ్ళ పని. మన మోదీ గ్యారంటీ అంటే గ్యారంటీగా పూర్తయ్యే గ్యారంటీ, తెలంగాణ సంక్షేమ విజయాలు ఇగో ఇవన్నీ ఉన్నాయి. 11.5 లక్షల మహిళలకు ఉజ్వల ద్వారా పొగ నుంచి విముక్తి, గ్యాస్ సిలిండర్లు, 40 లక్షల రైతులకు పెట్టుబడి సాయంతో తగ్గిన ఆర్థిక భారం, 40 లక్షల రైతులట. అయితే 29 లక్షల కుటుంబాలకు ఆయుష్మాన్ భారత్ ద్వారా తగ్గిన వైద్య ఖర్చులు 29 లక్షల మందికి. తర్వాత 31 లక్షల స్వచ్ఛ టాయిలెట్లతో సహకారమైన స్వచ్ఛ తెలంగాణ, 31 లక్షల మందికి టాయిలెట్లకు సంబంధించిన నిధులు ఇచ్చిరాయా. పేదల ఆకలి తీర్చడానికి 8 లక్షల కుటుంబాలకు ఉచిత రేషన్, ఇంకొక 5 సంవత్సరాలు ఉచిత రేషన్ అంటున్నారు. అయితే 59 లక్షల మంది యువతకు పరిశ్రమల స్థాపనకు ముద్రా రుణాల ద్వారా సాధికారత, ఇది పని చేసిండ్రు. అయితే ఇది చేయడం అనేది తప్ప. ఇంత మంచి 5 సంవత్సరం ఏ గవర్నమెంట్కు సంబంధించి అయినా ఈ ఉచిత రేషన్ ఇయ్యలేదయ్యా. నాకు తెలిసి అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు ఉచిత రేషన్ అనేది ఇచ్చింది ఏందయ్యా అంటే ఒక బీజేపీ ప్రభుత్వం మాత్రమే ఇచ్చిందయ్యా. ఇక అంతకుముందుకేమో కనీసం రేషన్ల షాప్ దగ్గర నరేంద్ర మోడీ బొమ్మ పెట్టలేదయ్యా. కేసీఆర్ ఇస్తున్నట్టు కేసీఆర్ బొమ్మ పెట్టుకున్నాడు. ఇక వాళ్ళకు ఉండాలి మరి, బీఆర్ఎస్ వాళ్ళకు కనీసం మినిమం అని ఉండాలి. అది ఏదో ఉన్నది చూడు, ఇక అది వేరే ఉన్నది లే కథ. ఇక తినేదేమో వేరే సొమ్ము, ఈడనేమో పాట పాడేదేమో వేరేది ఉంది కథ. అంతకుముందుకు బీఆర్ఎస్ వాళ్ళ పని రేషన్ షాపుల దగ్గర కనీసం వాళ్ళ మోడీ బొమ్మ, మోడీకి సంబంధించిన ఫోటో పెట్టలేదయ్యా. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ఒక దగ్గర ఎవరు నిర్మలా సీతారామన్ మేడం మన ఆర్థిక మంత్రి పోతే ఇక్కడ ఎక్కడ కామారెడ్డి సంథింగ్ ఎక్కడో వెళ్తే అక్కడ కనీసం రేషన్ డీలర్ షాప్ దగ్గర బొమ్మనే లేకుండా అయిపోయింది నరేంద్ర మోడీ సార్. సో ఆ విధంగా కనీసం ఈ ఆయనకు ఇచ్చిన కనీసం ఒక ప్రోటోకాల్ మందం ఇట్లా మెయింటైన్ చేయలేకపోయింది గత ప్రభుత్వం. ప్రోటోకాల్ ఆయన కనీసం వస్తే ఇట్లా రిసీవ్ చేసుకోలేకపోయింది. ఇక గంత దౌర్భాగ్యమైన పరిస్థితి సీఎం, మాజీ సీఎం కేసీఆర్ చేసుకున్నాడు. అది ఆయన గీసిన పొక్కలు ఆయనే పడ్డట్టు ఆయనది ఆయనే చేసుకున్నాడు.